ఈజీగా త్రెడ్ పైపింగ్ బిగినర్స్ కోసం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా శారీలోంచి స్ట్రైట్ పీసే తీసుకున్నానండి. 1.25 లేదా 1.5 ఇంచులు ఉండే విధంగా తీసుకొని హ్యాండ్కి అయితే అటాచ్ చేస్తున్నాను. పైపింగ్ కోసం థ్రెడ్ తీసుకోవాలండి. 0 సైజ్ థ్రెడ్ తీసుకోండి. మనకు దీనికోసం సింగిల్ పాదం ఏం అవసరం లేదు, డబల్ పాదం మీద వేసేయచ్చు అనమాట మనము. ఇలా థ్రెడ్ లోపల పెట్టేసి ఖర్చులతో సహా పక్కకు మడవాలి. మొత్తం పక్కకు మడిచేసి ఓన్లీ మన థ్రెడ్ వరకే బయటకు కనిపించాలన్నమాట. ఈ విధంగా సన్నగా ఎక్కడ లూజ్ లేకుండా చేతులతో లాగి పట్టుకుని స్టిచ్ వేయండి. మనకి ఎంత సన్న థ్రెడ్ తీసుకుంటే అంత బాగా పైపింగ్ వస్తుంది అనమాట. డబల్ పాదం మీదే, సింగిల్ పాదం యూజ్ చేయట్లేదు. ఇలా ఖర్చులంతా లోపలికి మడిచేసి ఒక స్టిచ్ వేయండి. ఇంకా మనం చేతి పని కూడా చేసే పని లేదు, బాగుంటుంది. బ్లౌజ్ చిరిగిపోయేదాకా పైపింగ్ మనకు అసలు చిరిగే పోదు. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడ్లో.